జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమమిదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్నిషయ్యాల్ పాడి கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலைச் சொல்லு சூடி கொடுத்த சொற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்பலையாய் நாடி நீ வேங்கடவர்க்கென்ன விதியென்ற விம்மாற்றம் నాంగడవా వಣ್ಣమే నల్కు. ఈరోజు తిరుప్పావైలో గోదాదేవి 8వ పాశురాన్ని మనకు అనుసంధానం చేయడానికి ప్రసాదించింది. ఆ 8వ పాశురాన్ని మనం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కీழ்వాణం వెள்ளென்று இருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகலமுடையை பாவாய் எழுந்திராய்ப் பாடிப்பறை கண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதிதேவனை சென்றோ நாம் சேவித்தால் ఆవావెన్రాయందరులేలొరింబావాయ్ ఆండాళు దివ్య తిరువడిగడే శరణం. ఈ పాశురం యొక్క అర్థాలు భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కీళ్ అంటే తూర్పు దిక్కున, వానం ఆకాశము, వెళ్ళెన్రు తెల్లబడుచున్నది, ఎరుమై గేదెలు, మేయివాన్ పచ్చిక మేయుటకై, చిరువీడు చిన్న బీడు వేయుటకు అనువగు కాలంన విడవబడినవి, పరందన కాన్ పోవుచున్నవి, పోవాన్ పోవుటయే ప్రయోజనముగా, పోగిన్రాయ్ పోవుచున్న వారలైన, మిక్కుళ్ళ పిళ్ళైగళం మిగిలిన పిల్లలందరూ, పోగామల్ కాత్తు పోకుండా ఉండి, ఉన్నై నిన్ను, కూవాన్ పిలుచుటకుగాను, వన్రు వచ్చి, నిన్రోం నిల్చినాము. కోదకులమడయ కుతూహలంలో కలిగిన, పావాయ్ ఓ పిల్ల, ఎళిందిరాయ్ లెమ్ము, పాడి నోరారా కృష్ణగుణములను పాడుటకై రమ్ము, పరైకొండు ఈ వ్రతమునకు సాధనమైన పరను పొందుటకు రమ్ము, మావాయ్ గుర్రము రూపములో వచ్చిన కేశియను రాక్షసుని నోటిని పిళందానై చీల్చినవాడును, మల్లరై చాణూర ముష్టికులను మల్లురను మాట్టియ చంపినవాడునాగు దేవాది దేవనై బ్రహ్మాది దేవతలకు దేవుడైన వానిని నా మనము షండ్రు చేరి సేవిత్తాల్ సేవించినచో ఎన్రు అయ్యో అయ్యో నా కోసం వచ్చారని ఆ కృష్ణ పరమాత్మ అరాయంద్ మన బాధలను విచారించి అరుళ్ కృపచూడును. కావున నిద్రిస్తున్నటువంటి ఓ గోపిక, త్వరగా లేచిరావమ్మా అని గోదాదేవి ఈ పాశురంలో పిలుస్తూ ఉంది. తూర్పు దిక్కు తెల్లవారుతుంది. చిన్న బీడులోకి మేపుటకై విడవబడిన గేదెలు విచ్చలవిడిగా పోవుచున్నవి. మిగిలిన పిల్లలందరూ కూడా వ్రతస్థలమునకు పోవుటకై బయలుదేరి అట్లు పోవుటయే తమకు ప్రయోజనమని తెలుసుకున్న వారై పోవుచున్నారు. ఆ పోవుచున్న వారిని ఆపి, మేము నిన్ను పిలుచుటకు నీ వాకిటి దగ్గరకు వచ్చినాం. కుతూహలము కలదానా ఓ గోపవనిత, లేచిరమ్ము. కృష్ణుని గుణగానములను కీర్తించి వ్రతమునకు ఉపక్రమించెదము. వ్రత సాధనమగు పరను పొందెదము. కేశియను రాక్షసుని చీల్చి చంపిన వానిని, చాణూర ముష్టకులను మల్లవీరులను మట్టుపెట్టిన వానిని, దేవతలకు దేవుడైన వానిని మనము పోయి సేవించినచో ఆ దేవాది దేవుడైన ఆ పరమాత్మ అయ్యో అయ్యో ఈ చలికాలంలో ఇంత ప్రొద్దునే నా కోసం వచ్చారే అని బాధపడి మన మంచి చెడ్డలను విచారించి మనలను కటాక్షించును. కావున త్వరగా లేచి మా గోష్ఠిలోకి శ్రీకృష్ణ పరమాత్మను సేవించటం కోసం రమ్మని లోపల కృష్ణానుభవంచే నిద్రమత్తులో ఉన్న ఒక గోపికను ఆండాళమ్మ తల్లి ఈరోజు ఈ 8వ పాశురంలో కీళ్వాణం వెల్లెన్రు అనేటువంటి దానిలో కీర్తిస్తూ ఉంది. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.